హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. విజేత నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వెనక్కి తిరిగి క్షణంసేపు ఆయన్ని చూసిన మాధవ్ వెంటనే దగ్గరగా వెడుతూ, ప్రకాశం బాబాయ్, నేను, నన్ను గుర్తుపట్టలేదా? కంఠం బొంగురుపోవటంతో ఆగిపోయాడు. మాధవ్ను విచిత్రంగా పరీక్షగా చూసిన ఆయన వెంటనే చెయ్యి జాచి గట్టిగా పట్టుకుంటూ, అరే మధు, నువ్వా? ఎప్పుడు రావడం అన్నాడు. ఇప్పుడే బాబాయ్, మా ఇల్లు తిరిగి వెనక్కి తిరిగి చూస్తూ అన్నాడు. మా ఇంటికి పోదాం పదా, ఆశ్చర్యానందాలతో తడబడుతూ అన్నాడాయన. బాబాయ్, అమ్మ వాళ్ళు వాక్యం పూర్తి చేయనే లేదు, ముందు ఇంటికి పదా, అంతా చెప్తాను అంటూ ఆయన తొందర చేశాడు. ఏమేవ్ కాంతం, నిన్నే, ఇలారా చప్పునా, ఎవరొచ్చారో చూడు. ఇంకా మాధవ్ చేతిని అలానే పట్టుకొని లోపలికి తీసుకువెడుతూ కేక పెట్టాడాయన. ఎవరు? కూర్చోమనండి, వస్తున్నా, పొయ్యి మీద కూర తగలడింది, మాడిపోతుంది. లోపల నుంచి విసుగ్గా వచ్చింది సమాధానం. నీ మొహం, ముందు బయటికి రావే, రా, వచ్చి చూడు, ఎవరో తెలిస్తే నోరు తెరుస్తావు, వస్తున్నావా లేదా? అబ్బబ్బా, ఎవరో చెప్పకూడదు, మీ తొందర మీరు. చేస్తున్న పని వదిలి చేతులు తుడుచుకుంటూ బయటికి వస్తున్న ఆవిడ మాధవ్ని చూడగానే గుమ్మంలోనే ఆగిపోయింది. ఎవరో గుర్తుపట్టావటే? మధు పిన్ని. మాధవ్ దగ్గరగా వెళ్ళాడు. నువ్వు నువ్వు చచ్చిపోయావని అంతా. నోరు ముయ్యవే, మనిషి కనిపించనప్పుడు సవా లక్ష అనుకున్నాం, ఎదురుగుండా ప్రత్యక్షంగా కనిపిస్తున్నప్పుడు అలాంటి మాటలంటే ఆయుక్షీణం అని కూడా తెలియదా నీకు? ముసలాయన కసిరాడు. ఎన్నాళ్ళయిందయ్యా నిన్ను చూసి, ఎప్పుడొచ్చావు? తేరుకుంటూ అడిగింది ఆవిడ. మధు, నువ్వు ముందు స్నానం చెయ్యి. ఇదిగో ఏమే నిన్నే, యా ఇలా మొద్దులా చూడటం ఆపి అబ్బాయికి వేడినీళ్ళు ఉన్నాయో లేదో చూడు. ఇంట్లో పెరుగు ఉందా? లేకపోతే వెళ్ళి తీసుకొస్తాను. చప్పున చెప్పు. కానీ బాబాయ్, అమ్మ వాళ్ళు. మాధవ్ అడ్డు తగిలాడు. కాంతమ్మ భర్త వైపు బాధగా చూసింది. చెప్తారా బాబు, చెప్తా, ముందు నువ్వు స్నానం చేసి పట్టెడు మెతుకులు తిను. మాధవ్ ఆయన దగ్గరగా నడిచి చివ్వున చేయి పట్టుకుంటూ, బాబాయ్, అమ్మ వాళ్ళేమయ్యారు? సుధ ఎక్కడుంది? ఇవేవీ తెలుసుకోకుండా నేను భోజనం చేయగలను అనేనా నీ ఉద్దేశం అన్నాడు గట్టిగా. కాంతమ్మ అక్కడ నిలబడటం ఇష్టం లేనట్టు లోపలికి వెళ్ళిపోయింది. ముసలాయన కర్ర గోడకి చేరబెట్టి క్రింద చతికిలబడుతూ, కూర్చోరా నాయనా, కూర్చో, అంతా చెప్తా అన్నాడు వణుకుతున్న కాళ్లతో, కొట్టుకునే గుండెతో. మాధవ్ కూడా ఆయన ప్రక్కనే కూలబడ్డాడు. ప్రకాశం గారు చెప్పటం ప్రారంభించాడు.
అదిరా బాబూ జరిగిన సంగతి. నీకోసం మీ ఇల్లంతా గాలించారు. ఊళ్ళో అనుమానం తగిలిన ప్రతి ఇల్లు సోదా చేశారు. అడ్డుపడిన ఇద్దరు ముగ్గురిని చావచితగ్గొట్టారు. నువ్వు దొరకలేదన్న కోపంతో ఊరంతా నానా హడావిడి చేశారు. అది జరిగిన వారం రోజులకి నువ్వు పట్టుబడ్డావన్నారు. కాల్చేసినట్టు పేపర్లో వార్తలు వచ్చాయి. ఆ వార్త వినగానే అసలే అన్నం నీళ్లు లేకుండా కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్న మీ అమ్మ పూర్తిగా మంచం పట్టింది. ఎంత ప్రయత్నం చేసినా మేమెవ్వరం ఆవిడ చేత గుక్కెడు నీళ్లు తాగించలేకపోయాం. పదిహేను రోజులు తిరగకముందే ఆవిడ పోయింది అన్నారాయన. కానీ నేను నేనప్పుడు తప్పించుకున్నా బాబాయ్, ధారపడుతున్న కన్నీళ్లని తుడుచుకుంటూ అన్నాడు మాధవ్. మాకెలా తెలుస్తుంది చెప్పు, నువ్వు కనీసం ఉత్తరమైనా రాయలేదు. ధైర్యం చాలలేదు బాబాయ్. అది కాకుండా నేను త్వరలో మళ్ళీ పట్టుబడ్డాను. కులాసాగానే ఉన్నాను అని తెలియజేయాలని ఎంతో తహతహలాడాను. కానీ నాకు ఆ అవకాశమే చిక్కలేదు. మీ అమ్మ దహన సంస్కారాలన్నీ నా చేతి మీదనే ముగించాను. మరి సుధా? మాధవ్ ఆత్రంగా అడిగాడు. సుధా కొద్ది రోజులు నా దగ్గరుంది. తర్వాత వాళ్ళ మామయ్య వచ్చి తీసుకువెళ్ళాడు. మామయ్య? అవును, విశాఖపట్నంలో నాగభూషణం గారని ఎవరో ఉన్నారటగా. కానీ ఎప్పుడూ చెప్పుకోవటమే తప్ప సుధకి స్వయంగా తెలియదే. అసలు వాళ్ళంటే ఇష్టం లేదు కూడా. పరిస్థితులు సరిగ్గా లేనప్పుడు ఇష్టాయిష్టాలతో ప్రసక్తి ఏముందిరా పిచ్చివాడా. నేనే ఉత్తరం రాయమని చెప్పాను. ఏం చెయ్యని చెప్పు? నాతో పాటు ఇంత అన్నమైతే పెట్టగలను, కానీ పెళ్ళెక్కడ చేయగలను? వయసు వచ్చిన పిల్లని పెళ్లి చేయకుండా ఈ పల్లెటూల్లో ఎలా ఒంటరిగా ఉంచటం నాకంత బాగా అనిపించలేదు. అయితే సుధ ఇప్పుడు విశాఖపట్నంలో ఉండి ఉంటుంది. అదేమిటి బాబాయ్, నీకు ఖచ్చితంగా తెలియదా? ముసలాయన తెలియదన్నట్టు తలాడించాడు. సుధ వ్రాసిన ఉత్తరం చూడగానే ఆయన వచ్చి తీసుకువెళ్ళాడు. వచ్చిన ఆరు నెలల వరకు అప్పుడప్పుడు క్షేమం తెలియజేస్తూ వాళ్ళు బాగా చూస్తున్నారని ఉత్తరాలు రాసేది. తర్వాత ఏమైందో తెలియదు, ఉత్తరాలు ఆగిపోయినాయి. నేను ఉత్తరం రాస్తే తిరిగి వచ్చింది. మాధవ్ గుండెల్లోంచి చీల్చుకు వస్తున్న నిట్టూర్పుని శక్తి అంతా వినియోగించి ఆపుకున్నాడు. ఇద్దరి మధ్య మౌనం ఆవరించింది. సుధ వ్రాసిన ఉత్తరాలున్నాయా బాబాయ్? చివరికి అడిగాడు. ఆ, ఒక్క సుధేమిటి, మా ఇంటికి వచ్చిన ఏ చిన్న కాగితమైనా సరే అలా శాశ్వతంగా ఉండాల్సిందే. ఇదిగో, ఓయ్ నిన్నే, ఆ ఉత్తరాల తీగే ఒక్కసారి ఇక్కడికి తీసుకురా. వినిపించిందా నే చెప్పింది? ఐదు నిమిషాల తర్వాత కాంతమ్మగారు ఉత్తరాలు దొంతరగా గుచ్చిన ఓ పెద్ద ఇనుప తీగ ఒకటి తెచ్చి అక్కడ పెట్టి, మధు, స్నానానికి నీళ్లు పెట్టాను లే అంది. అవునరా బాబు, నువ్వు ముందు స్నానం చేసి భోంచేస్తే కాని ఇవి ముట్టుకోవడానికి వీల్లేదు. ప్రకాశం గారు మాధవ్ చేతిలోని ఉత్తరాలున్న తీగ లాక్కుని దూరంగా పెట్టారు.
అయ్యో, అదేమిటి ఆ బుగ్గ మీద అంత గాయం? నేను సరిగ్గా చూడనేలేదే. అప్పుడే చూసిన కాంతమ్మగారు ఆదుర్దాపడి ప్రకటించింది. ఇదా, ఇది ఇది చీరుకుపోయింది పిన్ని, మాధవ్ తడబడుతూ సమాధానం చెప్పాడు. అయ్యో, నాకు చూపు సరిగ్గా ఆనదు, నేను చూడనేలేదు. ముందు దానికేదైనా మందు చూడు, ముసలాయన నొచ్చుకుంటూ తొందర చేశాడు. స్నానం చేసి భోంచేసిన తర్వాత ఉత్తరాల తీగలోంచి సుధ వ్రాసిన ఉత్తరాలన్నీ విడదీసి వరుసగా పెట్టుకుని ఒక్కొక్కటే చదవటం ప్రారంభించాడు. మొదటి మొదటి ఉత్తరాల్లో మాధవ్ని గురించి ఒకటి రెండు వాక్యాలున్నాయి, అంతే. తర్వాత తర్వాత ఆ ప్రసక్తే లేదు. వాళ్ళ మామయ్య నాగభూషణం గారు చాలా మంచివాడట. ఇంట్లో అంతా తనని స్వంత కూతుర్లా ఎంతో ఆపేక్షగా చూస్తున్నారట. వాళ్ళు బాగా ఉన్నవాళ్ళట. తనని అపురూపంగా చూస్తుండటం వల్ల జీవితం ఏ లోటు లేకుండా హాయిగా గడిచిపోతుందట. సుధ ఉత్తరాలన్నీ ఆ ఇంట్లో ఎంత ఖరీదైన వస్తువులున్నాయో, ఆ కుటుంబానికి సాటివారిలో ఎంత గౌరవం, సంఘంలో ఎంత పలుకుబడి ఉందో వివరంగా విడమర్చి తెలియచెప్తున్నాయి. వాటిని ఎన్నిసార్లు తిరిగి తిరిగి చదివినా ఎక్కడా ఈ పల్లెటూరు వదిలేసి వచ్చినందుకు చింత కానీ, మాధవ్ కుటుంబం అలా అయిపోయినందుకు బాధ కానీ కనిపించలేదు. సుధ వ్రాస్తున్న ధోరణి చూస్తుంటే వెధవ పల్లెటూరు వదిలి వస్తే వచ్చాను, హాయిగా నిక్షేపంగా బ్రతుకుతున్నాను అనే తృప్తి కనిపిస్తోంది. నిరాశతో మాధవ్ మనసు అగాధాల్లోకి కృంగిపోసాగింది. ఎంత ఆత్రంగా వచ్చాడు తను, ఎన్ని ఊహించుకున్నాడు. అందరితో పాటు సుధ కూడా తను మరణించాడని నమ్మేసిందా? నమ్మితే నమ్మింది, పోనీ కనీసం అతని జ్ఞాపక చిహ్నంగా నాలుగు మాటలు వ్రాయకూడదు? ఆ రోజు వెన్నెల్లో పొన్నాగ చెట్టు సాక్షిగా చెప్పిన మాట అంత తేలికగా మర్చిపోయిందా? మొదట విచారంతో కోపం ముంచుకు వచ్చినా వివేకం నచ్చచెప్పటంతో మాధవ్ శాంతి పొందాడు. అవును మరి, ఆడపిల్ల ఏం చేస్తుంది? పరిస్థితులతో రాజీ పడకపోతే బ్రతుకు దుర్భరం అవుతుందని భయపడి ఉంటుంది. ఆ బెదురు వల్లే బాధని గురించిన జ్ఞాపకం గుండెల్లో పదిలంగా ఏ మారుమూలనో గుప్తంగా దాచుకుని మామూలుగా జీవిస్తూ ఉండి ఉంటుంది. తనెదురు పడగానే అదే వెల్లువలా బయటికి పొంగి ప్రవహించదు. ఆ రాత్రి పడుకుంటే అతనికి నిద్రే పట్టలేదు. దేశానికి స్వాతంత్రం వచ్చింది. అందరూ సంతోషాతిశయాలతో ఆనందం పంచుకుని పండగని చేసుకుంటున్నారు. కానీ తనకేం మిగిలింది? ఎవరూ లేని దిక్కులేని వాడయ్యాడో. మరణించి అమ్మ దూరమైతే బ్రతుకున్న సుధ ఉనికి కూడా తెలియనంత దూరంలో ఉంది. ఈ ఒంటరితనం నుంచి బయటపడేదెలా? భయంకరమైన ఈ నిరాశ నుంచి తేరుకుని మళ్ళీ మనిషిగా మారటం ఏ విధంగా? తనకా శక్తి ఎవరిస్తారు? ఆ వేదనతో అతని హృదయం మెలికలు తిరగసాగింది. మర్నాడు ఊరంతా చూడటానికి వెళ్ళినప్పుడు ఒకసారి తన ఇంటిని తృప్తిగా చూసుకునేందుకు స్కూలు వైపు వెళ్ళాడు. ఇంటిని స్కూలుగా రూపొందించిన ఆ ఆవరణలో పున్నాగ చెట్టు లేదు, కొట్టేశారు. ఇప్పుడక్కడ చదును చేసిన ప్రదేశం ఆటస్థలంగా మార్చబడింది. మాధవ్ వెళ్ళేసరికి అందులో పిల్లలు ఆడుకుంటున్నారు. బరువెక్కిన హృదయంతో అక్కడ నిలబడలేక తిరిగి వచ్చాడు.
నీ పేరు మీద ఆ ఇల్లు నేనే చొరవ చేసి స్కూలుకు ఇచ్చాన్రా అబ్బాయి తర్వాత అన్నాడు ప్రకాశం గారు. మంచి పనిచేశావు బాబాయ్, చాలా మంచి పనిచేశావు. కానీ స్కూలుకి నా పేరు వద్దు, తీయించేసి అమ్మ పేరు పెట్టించు. ఆ రెండెకరాల మాగాణి. ముసలాయన సందేహంతో ఆగిపోయాడు. ఇన్ని రోజుల నుంచి దానిమీద వస్తున్న తృణమో పణమో దానిమీదనే భార్యాభర్తల ఇద్దరి జీవితాలు నిశ్చింతగా వెళ్ళిపోతున్నాయి. అది ఉండటం వల్లనే కొడుకులు చిల్లి గవ్వ పంపకపోయినా కూతురు పురుడు పుణ్యం అంటూ అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉన్నా ఆయనకి మరీ అంత బాధ అనిపించటం లేదు. చచ్చిపోయాడు అనుకున్న మాధవ్ తిరిగి వచ్చాడనుకున్న సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. ఆయన గుండెల్లో రాయి పడింది. మాధవ్ దగ్గరగా వచ్చి ఆయన భుజం మీద చెయ్యి వేస్తూ, బాబాయ్, అమ్మ పోయినప్పుడు కాస్తో కూస్తో ఖర్చయి ఉంటుంది. సుధ కూడా నీ దగ్గర కొద్ది రోజులుండి వెళ్ళింది. నేను లేనప్పుడు నా కుటుంబానికి చాలా సహాయం చేశావు. ఈ కాస్తలో నీ రుణం తీరిపోతుందని కాదు, కానీ ఆ రెండెకరాలు నువ్వు ఉంచుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది అన్నాడు. ముసలాయన కళ్ళు ఆశతో ఆనందంతో మెరిశాయి. వెంటనే చెమర్చాయి. కానీ మధు అని ఏదో చెప్పబోయాడు. నాకింకేమీ చెప్పకు. ఈ ఊళ్ళో నాకెలాగూ ఇల్లు లేదు. ఎప్పుడైనా రావాలనిపిస్తే నీ దగ్గరికే వచ్చి రెండు రోజులుండిపోతాను. అది కాదు నీకు, ముసలాయన తడబడ్డాడు. నాకేం పర్వాలేదు, జవసత్వాలు పుష్కలంగా ఉన్నవాడిని. నా ఒక్క పొట్ట కోసం ఆ మాత్రం సంపాదించుకోలేకపోను అన్నాడు. అతను ఆ సాయంత్రమే అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడికి రాగానే జీప్ తిప్పి పంపేస్తూ తన పరిస్థితులు ఇలా తారుమారు అయ్యాయని తెలియజేస్తూ ఉత్తరం రాసి రామ్ గోపాలరావుకి పంపించాడు. ఆయన దగ్గర నుంచి వెంటనే సమాధానం వచ్చింది. మాధవ్, నీకేమని ఓదార్పు చెప్పాలో తెలియటం లేదు. నా అనేవాళ్ళు లేని భయంకరమైన నిరాశ ఎలాంటిదో నేను స్వయంగా అనుభవిస్తున్నాను. ఆ బాధ నాకు తెలుసు. మాధవ్, నా ఆరోగ్యం అంతగా బాగుండటం లేదు. కొద్ది రోజులు దేశమంతా తిరిగి రావాలని ఉంది. నువ్వు వెంటనే బయలుదేరిరా. నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్లేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తాను. మనిషికి మామూలు సమయాల్లో కంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆదరంగా చూసేవాళ్ళు చాలా అవసరం. ఆప్తులం అంటూ నా చుట్టూ చేరిన బంధువర్గం చాలా ఉంది. వీళ్ల ఆప్యాయత అంతా నా ఆస్తి మీద కానీ నా మీద కాదని నాకు తెలుసు. నిన్ననే నా దూరపు మేనల్లుడు ఒకడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఇంకా ఎంతకాలం బ్రతుకుతాడని చూచాయిగా వివరాలు తెలుసుకున్నట్ట. ఒక్క మాటలో చెప్పాలంటేనే వాళ్ళందరి నుండి దూరంగా పారిపోయేందుకే నా ప్రయాణం. రేపు నేను వరంగల్ వెళ్తున్నాను. అక్కడ మనతో పాటు ఖైదీ అయ్యి జైల్లో మరణించిన నా ప్రాణ స్నేహితుడి తల్లి ఉంది. నువ్వు వచ్చే వరకు అక్కడే ఉంటాను. నువ్వు రాగానే మనం బయలుదేరదాం. మాధవ్, నువ్వీ ప్రపంచంలో ఏకాకిని అని ఎప్పుడూ అనుకోకు. నీకు నేనున్నాను, అలాగే నాకు కూడా నువ్వున్నావు అనే నమ్మకంతో నీకోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తూ.
ఆ ఉత్తరాన్ని కనీసం పదిసార్లైనా చదువుకున్న మాధవ్ తృప్తితో నిట్టూర్పు విడిచాడు. జీవితం ఓ దోవ వెతుక్కునే వరకు తండ్రిలాంటి రామ్ గోపాలరావు గారి నీడన ఉండటం ఎంతైనా మంచిది. కానీ ఆయన దగ్గరకు వెళ్లే ముందు సుధని కలుసుకోవడం చాలా ముఖ్యం అనిపించింది అతనికి. పది రోజుల్లో అలాగే అతి ప్రయాస మీద మాధవ్ సుధ అడ్రస్ సంపాదించగలిగాడు. నాగభూషణం గారు కలప వ్యాపారం మీద బాగా సంపాదించాడట. ఆయన ఒక్కగానొక్క కొడుకు భాస్కరం హైదరాబాదులో లాయర్ చేస్తున్నట్ట. ప్రస్తుతం అందరూ అక్కడే ఉన్నారు. సుధ భాస్కరం వివాహం జరిగి రెండు సంవత్సరాలకు పైనే అయింది. ఈ సమాచారం విని తేరుకోలేనంతగా కృంగిపోయాడు. ఎంత ఆలోచించినా అతనికి సుధ మీద కోపం రావటం లేదు. తను చచ్చిపోయాడని అనుకుని ఆ వివాహానికి ఒప్పుకుని ఉండి ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి తన కళ్ళకి కనిపిస్తే సుఖంగా సాగుతున్న సుధ సంసార జీవితంలో అనుకోని కల్లోలం రేపినట్టు అవుతుందేమో. ఏం చేయాలి? అలాగని చూడకుండా ఉండడానికి అతని మనసు ఒప్పుకోవటం లేదు. చూసి సుధని ఓదార్చాలి. ఎప్పటికీ నీవాడనే సుధా, నా గురించి ఆలోచనలతో నీ జీవితం పాడు చేసుకోకు. భాస్కరానికి భార్యవైన నువ్వు అన్ని విధాలా అతనికి ఆనందం ఇవ్వడం ధర్మం. ఇలా ఇంకా ఎన్నెన్నో ఊహించుకుంటూ అతను హైదరాబాద్ చేరుకున్నాడు. సుధ ఇల్లు కష్టపడనవసరం లేకుండా సులభంగానే కనుక్కున్నాడు. భాస్కరం ఇంట్లో లేడని తెలిసింది. అమ్మగారిని కలుస్తాను అన్నాడు మాధవ్. అతని గుండెలు చిత్రంగా కొట్టుకోసాగాయి. భర్త ప్రక్కన సుధని చూడటం వేరు, ఒంటరిగా సుధని కలుసుకోవటం వేరు. వీల్లేదు, ఎవరొచ్చినా వీల్లేదు, తర్వాత రమ్మని చెప్పమన్నారు అన్నాడు. ఒక్క నిమిషం చాలు. వీల్లేదని చెప్పటంలా? అమ్మగారు క్లబ్కు వెళ్ళబోతున్నారు, ఇప్పుడెవర్నీ చూడరు. మాధవ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి. క్షణంసేపు ఆగి, వచ్చింది మీ బావగారు మాధవట అని చెప్పు, అప్పుడు కూడా వీల్లేదంటే అలాగే వెళ్ళిపోతాను అన్నాడు. నౌకరు మాధవ్ని ఎగాదిగా చూసి లోపలకు వెళ్ళాడు. మాధవ్ డ్రాయింగ్ రూంలో నిలబడిపోయాడు. ఆ గది, అందులో సామాను, సుధ స్థితిగతులు ఎంత ఉన్నతంగా ఉన్నాయో వివరిస్తున్నాయి. ధనవంతులకుండే డాబు దర్పం చక్కగా తెలుస్తోంది. ఐదు నిమిషాల్లో సుధ గదిలోకి వచ్చింది. అడుగుల శబ్దం విని మాధవ్ తిరిగి చూశాడు. ఎవరి అమ్మాయి? తెల్లగా, పొట్టిగా, లావుగా, ఖరీదుగల సిల్కు చీరలో ఒంటి నిండా దగదగలాడుతున్న రాళ్లనగలతో, నుదుటి మీద కాసంత కుంకుమ బొట్టుతో. ఎవరు? నిజంగా సుధేనా? మాధవ్ తడబడ్డాడు. సుధ చేతిలో సన్నజాజులు గులాబీలు కలిపి కట్టిన పెద్ద మాల ఉంది. ఇద్దరూ నిర్వీణులైపోయినట్లు క్షణంసేపు ఒకళ్ళని ఒకళ్ళు ఆత్రంగా చూసుకుంటూ అలాగే నిలబడిపోయారు. సుధా, ఆగర్భ శ్రీమంతురాల్లా ఉన్న ఈ వ్యక్తిని సుధగా గుర్తించటానికి అతని మనసు సంకోచిస్తోంది. బావా! సుధా చప్పున వచ్చి అతని చేతులు పట్టుకుంది. సుధా! అతని గొంతు బొంగురుపోయింది. బావా, నువ్వేనా? నిజంగా నిజంగా నువ్వేనా?
నేనే సుధా, నేనే. అంతకంటే మించి పలకటం అతనికి సాధ్యం కాలేదు. క్షణాలు దొర్లినాయి. జన్మలో మళ్ళీ ఇలా నిన్ను సజీవంగా కళ్ళారా చూస్తాననుకోలేదు. ఈరోజు లేచి ఎవరి మొహం చూశానో. అతని చేతులు విడిచిపెట్టి కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. మాధవ్ అలాగే చూస్తున్నాడు. కూర్చోబావా, నాకింకా నమ్మకం కలగటం లేదు. నౌకరు చెబుతుంటే నిజంగా నాకు మతిపోయింది. ఆదుర్దాలో ఆ సంభ్రమంలో సుధ చేతిలోని పూలమాల కిందపడి సుధ కాళ్ళ కింద నలిగిపోయింది. అయ్యో అన్నాడు మాధవ్ దాన్ని వంగి చేతిలోకి తీసుకుంటూ. అదా పోనీ, ఇంకోటి కట్టుకుంటాను నిర్లక్ష్యంగా అనేసి మాధవ్ చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోపెట్టి ఇప్పుడే వస్తా అంటూ లోపలికి పరిగెత్తింది. మాధవ్ వెర్రివాడిలా చేతిలో మాలవైపే చూస్తూ కూర్చుండిపోయాడు. కొద్ది క్షణాల క్రితం కలకలలాడుతూ సజీవంగా నవ్వుతోన్న పువ్వులు వాడి నలిగి దీనంగా చూస్తున్నాయి. క్లబ్కి రానని ఫోన్ చేశాను, సుధ తిరిగి వస్తూ అంది. తిరిగి వచ్చిన సుధలో ఓ విధమైన హుందాతనం, గంభీరత్వం. మాధవ్ క్లుప్తంగా తన కథంతా చెప్పాడు. సుధ సానుభూతిగా స్నేహితురాలిగా వింది. సంభాషణ సుధ విషయాల మీదకి మళ్ళింది. భర్తను గురించిన ప్రసంగం రాగానే సుధ ముఖంలో కోటి కాంతులు వెలిగాయి. ఆయన చాలా మంచివారు బావా, నేనంటే ప్రాణం సగర్వంగా చెప్పింది. ఆ మాటలు మాధవ్ మనసులో శూలాల్లా గుచ్చుకున్నాయని సుధకి తెలియదు. సుధ స్థితిగతులు చాలా బాగున్నాయి. ఆనందంగా ఏ లోటు లేకుండా గడిచిపోతోంది. ఆ సమయంలో నాగభూషణం గారి అండ దొరకడం చాలా అదృష్టం. ఆపకుండా మాట్లాడుతున్న ఆ ధోరణి చూసిన తర్వాత మాధవ్కి సుధని చూస్తున్నాను అనే ఆనందం ఆవిర్లా మాయమవసాగింది. కానీ సుధా ఆఖరి సమాగమనం గురించి, ఆ వాగ్దానం గురించి గుర్తు చేయబోయాడు. అదే అర్థం చేసుకున్నట్లు సుధ ముఖం కొద్దిసేపు ఎర్రబడింది. వెంటనే తేలికగా తోసేస్తూ, ఓ బావా, రేపో మాపో తల్లిని కాబోతున్నాను కూడా. నువ్వా సంగతుల్ని గుర్తు చేశావంటే సిగ్గుతో నా ప్రాణం పోతుంది అంది. మాధవ్ నిరత్తురుడైనాడు. అతని మనసు మంచుముద్దని తాకినట్టు చల్లబడి మొద్దుబారిపోసాగింది. మారిన పరిస్థితులతో పాటు మనిషి కూడా మారటం సహజం. ఆ మార్పును నువ్వు అర్థం చేసుకోవాలి కానీ వెక్కిరించకూడదు. సుధా స్వరం గంభీరంగా పలికింది. అంతకంటే ఆడపిల్లని నాకంతకంటే గత్యంతరం లేకపోయింది అని కన్నీళ్ల మధ్య అంటే తనకెంత తృప్తిగా ఉండేది. కానీ సుధా ఇవేవీ ఆలోచించే స్థితిలో లేదు. ఇంతకీ ఎక్కడుంటున్నావు నువ్వు? ప్రసంగం మార్చటానికి కుశల ప్రశ్నలు ప్రారంభించింది. ఓ స్నేహితుడింట్లో పరధ్యానంగా జవాబు ఇచ్చాడు. కొద్దిసేపు ఆలోచించి మా ఇంటికి వచ్చేయి అంది. వద్దులే సుధా. ఎందుకని? నీకంత శ్రమ దేనికి? భలేవాడవే, రాకరాక నువ్వు వస్తే నాలుగు రోజులుంచుకోవటం నాకు శ్రమ. పోన్లే, ఆయన్ని రాని, ఆయన స్వయంగా అడిగిన తర్వాత వద్దుగాని.
నే వెడతా సుధా. అదేమిటి ఆయన రాకుండానే? మంచివాడివే, కూర్చో కూర్చో, ఉండు, కాఫీ టిఫిన్ పంపమని వంట మనిషితో చెప్పి వస్తాను. లేచి లోపలికి పరిగెత్తింది. ఎంతసేపు ఆయన ఆయన ఆయన్ని గురించి తప్ప సుధకి మరో మాట రాదులా ఉంది. ఆయన చాలా మంచివారు, పరిచయం అయితే స్వయంగా నువ్వే ఆ మాట అంటావు. ఆయన త్వరలో అడ్వకేట్ జనరల్ కాబోతున్నారు. ఆయనకి నేనంటే ప్రాణం. ఈ మాటలు పదే పదే వచ్చి అతని హృదయాన్ని తూట్లు తూట్లుగా పొడవడం ప్రారంభించాయి. సుధ లేక అతనికి ఒక్క క్షణం గడవదట. ఇంటికి రాగానే కంటికి కనిపించకపోతే సుధా సుధా అని ఒకటే కలవరింతలు. సుధని పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి పట్టిందంతా బంగారం అవుతోందట. ఇదంతా నీ అదృష్టం, నాదే ఉంది అంటారు. స్త్రీకి జీవితంలో ఇంతకంటే ఇంకేం కావాలి? ఆడదాని అదృష్టానికి అంతకు మించిన నిర్వచనం ఇంకేముంది? ఇది సుధ మాటల ధోరణి. మాధవ్కి నిరాశతో పిచ్చెక్కుతుందేమో అనిపించింది. ఎన్ని ఊహించుకున్నాడు తను? నాలుగు సంవత్సరాలు అంటే ఏమంత పెద్ద కాలం అని. కానీ ఈ కొద్ది కాలంలోనే సుధ ఎంత మారిపోయింది. తనకు తెలిసిన మనిషికి ఈ మనిషికి అసలు పోలికే లేదు. రూపంలోనే కాదు, స్వభావంలో కూడా ఎంత వ్యత్యాసం వచ్చింది. తన చిన్నారి మరదలు ఆ అమాయకపు సుధకి బావ తప్ప ఈ ప్రపంచంలో ఇంకేమీ అవసరం లేదు. కన్నె వయసులో కమ్మని కలల్లో బ్రతికే ఆ సుధకి జీవితం అంటే భయం లేదు. ఇప్పటి ఈ సుధకి లాయరు భాస్కరం గారి భార్యగా కొత్త వ్యక్తిత్వం వచ్చింది. కోరికలు పడగలు విప్పాయి. ఆడది సంఘంలో ఆడంబరంగా గుర్తింపబడాలంటే పేరు ప్రతిష్టలు పుష్కలంగా ఉన్న భర్త కావాలి. అవన్నీ సమకూరుస్తున్నాడు కాబట్టి భర్త అంటే అంత ప్రాణమా? చదువురాని సుధకి మధ్యలో కలిగిన సిరి సంపదలతో అమాయకత్వం పోయి వివేకం నశించి ఆడంబరంగా బ్రతకాలనే ఆర్భాటం జాస్తి అయింది. మాధవ్కి ముళ్ళ మీద కూర్చున్నట్టు కంపరంగా అనిపించింది. ఎప్పుడెప్పుడు బయటపడతానా అని ఎదురుచూడసాగాడు. సుధా కాఫీ టిఫిన్ పట్టించుకు వచ్చింది. అవి తీసుకోవటం ఎలాగో పూర్తి అయ్యాయనిపించుకుని వెళ్ళటానికి లేవబోతుండగా ఇంతలో భాస్కరం రానే వచ్చాడు. సుధా పరిచయం చేసింది. సుధ అంత గర్వంగా తన అదృష్టంగా మురిసిపోతున్న భర్త పొట్టిగా లావుగా ఉన్నాడు. అతను చాలా తెలివైనవాడని నిగనిగలాడుతున్న బట్టతలే సాక్ష్యం. ఇంత చిన్న వయసులో అంత జుట్టు ఊడిపోవడం ఎంత విషాదం. సుధ అతనిలో ఏం చూసిందో మాధవ్కి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. భాస్కరానికి కూడా మాధవ్ అంటే పెద్ద ఆసక్తి కలగనే లేదు. ముక్తసరిగా మాట్లాడాడు. ఆ మాటల్లో కూడా తను లాయర్ని అనే టీవీ ప్రదర్శించాడు. కొద్దిసేపైన తర్వాత మాధవ్ వెడతానని లేచాడు. భాస్కరం అభ్యంతరం చెప్పలేదు. అతని సోఫా వెనుక నిలబడిన సుధ వంగి రహస్యంగా భర్త చెవిలో ఏదో చెప్పింది. క్షణంసేపు కనుబొమ్మలు ముడివేసుకున్న భాస్కరం వెంటనే ముఖం ప్రసన్నంగా మార్చుకుని, మీ మరదలు మిమ్మల్ని నాలుగు రోజులు వచ్చి వాళ్ళింట్లో ఉండమంటోంది అన్నాడు నిర్లక్ష్యంతో హాస్యం మిలాయించి. సుధా అదేదో పెద్ద జోక్లా పకపకా నవ్వింది. మాధవ్ మరో ఐదు నిమిషాలు కూర్చుని ఉండటానికి వీల్లేదని క్షమాపణ చెప్పుకుని బయటకు వచ్చేశాడు.
మెట్లు దిగి వచ్చేస్తుంటే వరండాలో జంటగా నిలబడి వీడ్కోలు ఇస్తున్న దంపతులను చూసి అతని మనసు అనుకున్నంతగా ఈర్ష్యపడకపోవడం చూసి అతనికే ఆశ్చర్యం వేసింది. గుండెలు బిగబట్టుకొని ఎదురు చూసిన సమయమేదో గడిచిపోయి హాయిగా గాలి పీల్చుకున్నట్టుంది. కానీ ఇంకో రకమైన బాధ, ఒంటరితనం లాంటిదేదో అతని మనసులో నిండిపోసాగింది. వచ్చే ముందు అతను ఊహించుకున్న ఊహలు ఛాయామాత్రంగా కూడా మిగల్లేదు. అతను బ్రతికి బయటపడ్డందుకు సుధ ఎంతో సంతోషిస్తోంది. నిజమే, అందులో ఆత్మీయత ఉంది, కానీ అనురాగం లేదు. ప్రియ బంధువుగా, చిన్ననాటి మిత్రుడిగా అభిమానం ఉంది, కానీ ప్రియురాలిగా అనుభూతి లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత మరణించాడని నమ్మి మర్చిపోయిన మనిషి బ్రతికి కళ్ళ ముందుకు వచ్చినందుకు, కళ్ళ ముందు కనిపించినందుకు ఆపుకోలేని సంతోషం ఉంది. కానీ అందులో ఎన్ని రోజుల నుంచో ఎదురు చూసి చూసి తపన పొంది నిరాశతో కృంగి అనుకోకుండా మళ్ళీ పొందిన ఉపశాంతి లేదు. ఇప్పటి ఈ సుధకి ఇల్లు, భర్త, పిల్లలు తప్ప ఇంకో విషయం ఆలోచించేందుకు అసలు తీరుబడి లేదు. మాధవుని గురించి కుశల ప్రశ్నలు వేయడం కంటే మానసికంగా అతని పరిస్థితి తెలుసుకోవాలనే అభిమానం లేదు. సుధ గుర్తుకు వస్తే అతనికి అకారణంగా చిరాకు కలగసాగింది. అసలు చూడకుండా ఉన్నా బాగుండేది. అదో విధంగా ఆ మధురమైన అనుభూతిగా కలకాలం గుర్తుండేది. కన్న కలలు కాలి బూడిదయినాయి. ఊహలు ఎండమావుల్లో వెక్కిరించాయి. కట్టుకున్న ఆశాసౌధం గాలిమేడలా అంతరించిపోయింది. ఏం చేయాలి? తను ఎక్కడుండాలి? సుధలేని ఈ జీవితాన్ని ఏం చేసుకోవాలి? నిర్దాక్షిణ్యంగా సుధ కల్పించిపోయిన ఈ ఒంటరితనాన్నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? అన్నీ ప్రశ్నలే. ఒక్కదానికి సమాధానం లేదు. తనెవరికీ అవసరం లేదు. ఈ ఆలోచనే అతన్ని అశక్తుణ్ణి చేస్తోంది. భయంకరమైన నిరాశ శరీరంలో ప్రతి అణువుని కాల్చేస్తోంది. అర్థం కాని ఈ వెలితిని చూసి అంతరాత్మ భయం భయంగా ముడుచుకుపోతోంది. అనుకున్నది పొందలేక అపజయం పొందిన మనసు అవమానంతో కరకరమంటోంది. కోపంతో రక్తం ఉడికిపోసాగింది. కానీ ఏం చేస్తాడు? అకారణంగా కలిగిన ఈ ఆగ్రహాన్ని ఎవరి మీద వెళ్ళగక్కుతాడు? ప్రతీకారం ఎవరి మీద తీర్చుకుంటాడు? అసలు ఈ ఊరే, ఈ గాలే అతనికి విషపూరితంగా అనిపించింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.